శ్రీరామనవమి అందరికీ పవిత్రత, అన్ని మతాలకు సామరస్యము, అందరికీ శుభాకాంక్షలు. ఒకటి, నిన్న ఎంపీగా ప్రస్తుతం మూడవసారి పోటీ చేస్తున్న అవినాష్ రెడ్డి గారి స్టేట్మెంటు మరియు స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వైఎస్ఆర్ అభ్యర్థి సుధీర్ రెడ్డి మాటలు, మరికొన్ని మాటలు దృష్టిలో పెట్టుకొని ప్రెస్ ఈ ప్రెస్ మీట్. అవినాష్ రెడ్డి నిన్న ఏమంటున్నాడు? నేను ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి హత్య తర్వాత S I T two special investigation team two నన్ను విచారించినప్పుడు కడపలో విచారణ తర్వాత మీ ప్రెస్కు చెప్పిన, అయ్యా లోపల జరిగిన సమాచారం ప్రకారం శివప్రకాష్ రెడ్డి గారికి నేను దండ్రెడ్డి శేఖర్ రెడ్డి అని ప్రొద్దుటూరులో ఉండే కాంట్రాక్టరు, కో కాంట్రాక్టరు నాకు ఫోన్ కలిపినాడు. టీవీ స్క్రోలింగ్ గంటల తర్వాత, దాదాపు ఒకటిన్నర రెండు గంటల తర్వాత, అందులో వివేకానంద రెడ్డిది గుండెపోటు గుండెపోటు అని ముఖ్యంగా సాక్షి టీవీల్లో ప్రసారం తర్వాత అన్న ఎందుకు ఇలా జరిగింది అని సారీ కండోలెన్స్ చెప్పడానికి అన్నప్పుడు, అన్న ఇట్లా నాకు కూడా ఫోన్ వచ్చింది, ఇట్లా బాబా సిగరెట్ తాగేవాడు వామిటింగ్ చేసుకొని చనిపోయినాడంట అని ఫోన్ వచ్చింది, నేను కూడా బయలుదేరిపోతున్నానని ఆయన ఆయన కుమారుడు రోహిత్ అనే పిల్లకాయ వాళ్ళ కొడుకుతో మాట్లాడిస్తే ఆ ఆయన కూడా అదే మాట చెప్పినాడు. యాక్చువల్గా ఇక్కడికి రావాల్సింది అంటే శివప్రకాష్ రెడ్డి కొడుకు కూతురుది ఆ రోజు బర్త్డే అంట, ఆ మేరకు ఇక్కడికి రావాల్సిన ఆయన మామ పెద్ద ఆయన ఇట్లా చనిపోయినాడు, నేను కూడా కొంత నాన్నను పంపించాను, నేను కూడా బయలుదేరిపోతున్నానని చెప్పినాడు. ఈ మాట నేను లోపల చెప్పినా, బయట ప్రెస్కు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా. అసలు ఎప్పుడు ఇది టీవీ స్క్రోలింగు ముఖ్యంగా వాళ్ళ సాక్షి టీవీలో విజయసాయిరెడ్డి గారు చెప్పినారు గుండెపోటుతో వివేకానంద రెడ్డి గారు చనిపోయినాడని. విజయసాయిరెడ్డి కూడా మరొక రాజ్యసభ ఎంపీ. అక్కడ స్పాట్లో ఉండే అవినాష్ రెడ్డి గారు వాళ్ళ మామ రవీంద్రనాథ్ రెడ్డి ప్రస్తుత సీఎం గారి యొక్క సొంత మేనమామ, కమలాపురం ఎమ్మెల్యే, ఆ రోజు నా మీద కేసు మోపినాడు. నేను చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో బీటెక్ రవి, ఇప్పుడు ఆ పార్టీలో చేరిన సతీష్ రెడ్డి అందరం కలిసి చంపినామంటారు. ఆ రోజు నారాసుర చరిత్ర అంటారు. కానీ ఇప్పుడేమంటున్నాడు, అది హత్య చేసినది గంగిరెడ్డి అంటే adinarayana reddy కాదు. సోద్యం చూసినాడంట. మామూలుగా పట్టెల్లో పల్లెల్లో పొట్టేలు పండగల పూట కోసుకొని తింటారు. అప్పుడు అందరూ చూస్తుంటారు, యజమాని కూర్చుంటాడు, ఆ విడగొట్టి ఆ శరీర పొట్టేలు శరీర భాగాన్ని విడగొట్టి చేసేవాళ్ళు ఉంటారు. అట్లేమన్నా చూసినాడా శివప్రకాష్ రెడ్డి? అదేమన్నా చెప్పినాడా? నువ్వు అవినాష్ రెడ్డి ఆ విధంగా చేస్తున్నాడని మీ మామ ఎమ్మెల్యే వైఎస్ఆర్ ప్రస్తుత ఎమ్మెల్యే ఆయన కూడా క్యాండిడేట్, ఆయన ఓపెన్గా చెప్తున్నాడు.
మా అవినాష్ రెడ్డికి పూర్తి తెలియదు, అది హత్య చేసినది గంగిరెడ్డి అంట, కడిగినది గంగిరెడ్డి అంట అని. అట్టే కాకుండా శంకరయ్య అని సిఐ ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చినాడు, ఇది హత్య హత్య అని చెప్తా అంటే కూడా నోరు మూపించేది ఎవరు? నువ్వెట్లా నోరు మూపిస్తావు? టూ not one section ప్రకారం హత్య ప్రదేశంలో హత్య నేరాన్ని రూపు మాపుతేది చూసేది కూడా కేసే. టూ not one నువ్వు ముద్దాయి కాదని ఎట్లా చెప్తావు? నీ ఇంట్లో గూగుల్ టేక్అవుట్ ఉంది, సిబిఐ చెప్తుంది, చెప్పలేదు. ఆ దాన్ని ఇంత ఓవర్ యాక్షన్ చేయడం చాలా తప్పు. ఆయన సానుభూతి కోసం కోడి కత్తి నా మీద కేసు పెట్టినాడు. మా మా పరిస్థితి ఏంది? అది నిజమా కోడికత్తి? సీను వాసులు అనే అతను ఆల్రెడీ ఐదు సంవత్సరాల నుండి బెయిల్ చేసుకున్నాడు పాపం, ఎస్సీ ఎస్సీ అబ్బాయి. ఏ విధంగా నువ్వు ఒకసారి కోర్టుకు అటెండ్ కావు? చెప్తే డూప్ అని తెలుసు నీకు, చెప్పకపోతే నీ తప్పించుకొని తిరుగుతూ మీ జగన్ రెడ్డి గారు చేసేది నాటకం లేదా? నేను చెప్తున్నా ఇప్పుడు ఈ మీ ప్రెస్ అందరికీ, అసలు ఇది భారతి గారికి జగన్కు తెలియకుండా జరగలేదు అచ్చా. కారణం ఏంటంటే నేను చెప్తా మీకు ఎగ్జాంపుల్. అసలు ఆ రోజు మార్చి పదహైదు తెల్లవారుజామునే ఆ రోజు ఉండే ex chief secretary Ajay Kallam గారు అతను ఉమారెడ్డి వెంకటేశ్వర్లతో పాటు ఒక టీమును పిలిచినాడు. నా యొక్క నా యొక్క ఇంటెలిజెన్స్ ప్రకారం చెప్తున్నా, అసలు ముందుగానే హత్య జరిగేది తెలుసు కాబట్టి వాళ్ళకి అప్పచెప్పి పని ఆ శవం చూడడానికి రావాలనుకున్నాడు. కానీ అది ఉల్టా తిరిగి ఏదో లోపాయికారిగా చంపాలనుకున్నారు. అది హత్యని నిర్ధారణ వాళ్ళు బాధపడి ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయమని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తే అప్పుడు హత్య కేసు అవుతుందని మా మీద దోషారు. ఇది ఎప్పుడో ప్లాను. సిబిఐ వాళ్ళ యొక్క స్టేట్మెంట్ ప్రకారము ముప్పై ఒక్క రోజుల ముందరగా, అంటే హత్య కంటే ముప్పై ఒక్క రోజుల ముందరగానే కుక్కను చంపినారు స్కార్పియోతో, ఇంటి ముందరుండే కుక్కను చంపినారు మోటార్ సైకిల్తో, డబ్బు దొరికింది మున్నా దగ్గర, గొడ్డలి కొన్నారు కదిరిలో. రికార్డ్, ఈ రికార్డ్స్ ఎట్లా మాపుతారు వీళ్ళు? వాళ్ళు చెప్తారు దస్తగిరి అప్పుడు వారు మేము చంపినామని, డబ్బులకే చంపినామంటారు, అది ఇచ్చేది శంకర్రెడ్డి అంటారు. వీళ్ళు తప్పని చెప్తారా? ఎలక్షన్ల కోసం ఆ రోజు నన్ను రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ఇదే ఛానల్ వాళ్ళు అందరూ నా మీద ఏ వన్గా చూపించారు, మీ అందరు ఛానళ్ళు. ఇప్పుడు ఏం చెప్తారు వీళ్ళంతా? అందరూ ఏ వన్ అడుగుతారు వచ్చేది. నేను ఏదో రాజకీయంగా ఇది చేయబోతానంటే అదొద్దు, నేను ఆన్సర్ చెప్పు అనేది. మీరేమో హత్య చేసినట్టు చెప్తున్నారు సార్, మీ ఆన్సర్ ఏంది? నా ప్రచారం చేయించారా? ప్రతి ఒక్కరు అడ్డపడినారు, ప్రతిరోజు అడ్డపడినారు. కలసపాడు లాస్ట్ మూలకపోతే ఆడు అడుగుతారు, కడపకు పోతే అడుగుతారు, కమలాపురం పులివెందులకు పోతే అడుగుతారు. నా ఎలక్షన్ నడిపించారా? అయినా ముప్పై ఒక్క పర్సెంట్ ఓట్లు వచ్చినాయి.
నీకు అతనికి అరవై ఒక్క పర్సెంట్ వచ్చినాయి. నేను హత్య చేయించినట్టు చెప్పి దొంగ మాటలు చెప్పి ఇందిరమ్మ చనిపోతే రాజీవ్ గాంధీని ప్రధానమంత్రిని చేశారు. రాజీవ్ గాంధీ బ్రతికున్నప్పుడు అడిగితే ఓట్లు వేయలే, రాజీవ్ గాంధీని బ్లాస్ట్ చేసి చంపితే అడగకుండా ఓట్లు వేసినారు. రాజశేఖర రెడ్డి వలన ఓట్లు వచ్చినాయి. నీకు ఆయన చంపబడినాడు అంటావు. ఆ చంప చంపించిన వ్యక్తి బాంబేకు సంబంధించిన రిలయన్స్ అంబానీ అంటావు. వాళ్ళ అంబానీకి సంబంధించిన నత్వాని అనే వానికి రాజ్యసభ సీట్ ఇస్తావు. ఇష్టం వచ్చినట్టు తిట్టిన ఇక్కడ ఇదే బొత్స సత్యనారాయణ రెండు వేల పదకొండు బై ఎలక్షన్లకు మీ అందరి సాక్షిగా ఇక్కడ ఆంటీగా వచ్చినాడు. అతనికి మంత్రి ఇస్తావు. నీతో పని పనిచేసిన నా మీద కక్ష కడతావు. నీకు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు లేవంటే లేచేదానికి, కూర్చోమంటే కూర్చునేదానికి మేము ఉండేది. నీకంటే హీరో నేను, నీకంటే హీరోను. నేను రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా గెలిచినప్పుడు, నెక్క నెక్కు గెలిచినప్పుడు ఇక్కడ జమ్మలమడుగులో మెజార్టీ వస్తే జగన్ రెడ్డి చెప్తా అంటే కొందరికి బైబిల్ సాక్షిగా ఇష్టపడే చికెన్ వదులుకునేందుకు గెలిచినాడంట ఆయన రాజశేఖర రెడ్డి గారు. నేను ఇచ్చిన స్టేట్మెంటు, మీ అమ్మ గెలిచేదానికోసం మటన్ నువ్వు వదులుకోవచ్చు కదా అని, ఇష్టపడే మటన్ వదులుకోవద్దు వదులుకోవచ్చు కదా. ఏదో చెప్తే హిస్టరీ చెప్తే నీ కట్టుకథలు చెప్తే మేము వినాలనా? నీ ఇష్టం వచ్చిన కట్టుకథలు చెప్తున్నాడు అవినాష్ రెడ్డి, జగన్ రెడ్డి. ఏందో నొక్కినాడు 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 అంట. ఆరు లక్షల యాభై వేల కోట్ల అప్పులు నీ ద్వారా తెచ్చి రెండు లక్షల డెబ్బై వేలు కోట్లు ఇచ్చినట్టు చెప్తావు. మిగతా మూడు ఎనభైకి చెప్పమంటే చెప్తావు. కాంట్రాక్టులు అడిగితే చెప్తారు కాంట్రాక్ట్ బిల్లు లే. ఇల్లు కట్టే వాళ్ళని అడిగితే చెప్తారు ఇల్లు బిల్లు లేవు. భవన నిర్మాణ కార్మికులకు పేమెంట్ లేదు. పత్రికలకు మీ పత్రికలకు ఎవరికి అడ్వర్టైజ్మెంట్ ఉండదు, అతని పత్రికకే ఉంటుంది, అతని దానికే. అసలు నిరుద్యోగ సమస్య పెరిగింది. రైతులను అడిగితే చెప్తారు రైతులు వాళ్ళ బాధ ఏందని. ఇక్కడ కరువు వచ్చే పట్టించుకోడు. ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లో డబ్బులు వాడుకున్నాడు. సారాయి దొంగ సారాయి అమ్ముతున్నాడు అతను. దొంగ రేట్లు ఎట్లా అమ్ముతావు నువ్వు నగదుతో? దొంగ సారాయి అమ్మేదానికంటే ఘోరం ఇది. ఈరోజు బ్రీవరేజ్ కార్పొరేషన్ ఎండీని వాసుదేవ్ రెడ్డిని ఎలక్షన్ కమిషన్ గుర్తించి పక్కన పెట్టింది. ఇష్టం వచ్చినట్టు డిజిటల్లో అమ్మవు. కరోనా వచ్చే నీ ఇష్టం వచ్చిన దొంగ సారా అమ్మి ఎంతమంది చచ్చిపోయినారు. చీఫ్ మినిస్టర్గా ఆ రోజు ఉండబడిన కేసీఆర్ బార్డర్లో ఆపితే, తుంగభద్ర బార్డర్లో మన బార్డర్లో ఆపితే కనీసం ఫోన్ కాల్ కొట్టావు. కరోనా అంటే పట్టించుకోవు. కరోనాకి ఇచ్చిన సెంట్రల్ ఫండ్స్ పేషెంట్కు సెంట్రల్ ఇస్తే ఇంత డబ్బు ఇవ్వాలా ఆ పేషెంట్ కానీ, ఆడ పోస్టర్ కనిపించాలా, ఆ ఇంట్లో మందులు ఇవ్వాలా, డబ్బులు ఇవ్వాలంటే పదకొండు వందల కోట్లు ఇచ్చే మింగినాడు ఇతను. కంపా ఫండ్స్ అని ఎక్కడైతే ఫారెస్ట్ జోన్లో నిర్మాణాలు జరుగుతాయో ఆ నిర్మాణం జరిగిన కాడ మళ్ళీ తిరిగి చెట్లు మొలిచేయాల, అంటే ఫారెస్ట్ను పునర్నిర్మాణం జరగాల. దానికి పన్నెండు వందల కోట్లు కంపా ఫండ్స్ ఇచ్చే మింగినాడు. తాగునీళ్ళకు మూడు వేల కోట్లు సెంట్రల్ ఇచ్చే మింగినాడు. ఎనిమిది వేల కోట్లు పల్లెలకి డబ్బులు ఇచ్చే ఇక్కడ మేము ధర్నాలు పెట్టినారు, ఆ డబ్బులు మింగినాడు.
బివరేజ్ కార్పొరేషన్ పేరుతో మింగినాడు. ఇసుక మీ మింగుతారు, మీరు చేయని దోపిడీ లేదు. ఈ స్థానిక ఎమ్మెల్యే చెప్తున్నా, వాడు చెయ్యని తప్పే లేదు, చెయ్యని మోసం లేదు. ఏదో పల్లెల్లో తిరుగుతాడట, ఏదానికి తిరుగుతాడు నువ్వు పల్లెలు? ఆ పల్లెలో ఏం దొరుకుతుంది? సహజ వనరులు ఏం దొరుకుతాయి? దాన్ని ఎలా మింగాలి? ఇక్కడైతే రాయి ఏమైనా దొరుకుతుందా? ఇసుక దొరుకుతుందా? మట్టి దొరుకుతుందా? గ్రావెల్ దొరుకుతుందా? లేదంటే భూ కబ్జాలు చేయాలా? ఈ దీనికి తిరిగినావు తప్ప నువ్వు అభివృద్ధికి తిరిగినావా? నన్ను మాట్లాడతారు. ఈ దేశంలో నాలుగు వేల నూట ఇరవై ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ బాంబేలో చేసే కాంట్రాక్టర్ ఉన్నాడు, వాళ్ళని అడిగితే తెలుస్తుంది ఏ పల్లెకి ఏం చేయలేదో చెప్పాలా. మారుమూల పల్లెలకు సైతం తారు రోడ్లు కలిగించిన అగస్తేశ్వర కోన మైలవరం మండలం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. పీరు గైబిసాబు కోన కొండకు రోడ్డు ఎక్కించిన, నీల మల్లేశ్వర కోన కొండాపురం దగ్గర ఉంది కోనకు రోడ్డు ఎక్కించిన, పెన్నా సిమెంట్కు రోడ్డు రోడ్డు వేయించిన, పల్లెలకు ప్రతి పల్లెలకు సిమెంట్ రోడ్డు వేయించిన, highest housing, highest pension, highest ration card, hospital ఇక్కడ జమ్మలమడుగు జరిగితే దాన్ని కాల్చిన ఎన్నో మెడికల్ క్యాంపులు పెట్టినా, highest C M relief fund, highest సబ్స్టేషన్లు, మూడు కాలేజీలు నీ నీ ఊరి నుంచి నీ నిర్చు నుంచి వెంకటాపురానికి ఒక రోడ్డు, నీ నిర్చు నుంచి మాలపాడుకు ఒక తారు రోడ్డు. సిగ్గులే మాట్లాడడానికి దొంగ మాటలు చెప్పడం, దొంగ దొంగ మాటలు ఏం మా మాకు రామా. నేను సీనియర్ను, నేను పల్లె పల్లెకు తిరగాల. ప్రతి పల్లె ఎక్కడ సబ్స్టేషన్.